Hello everyone, welcome to Lalitha's Kitchen. ఈరోజు నేను డైలీ పూజ రూమ్లో వాడే సిల్వర్ ఐటమ్స్ క్లీన్ చేద్దాం అనుకుంటున్నానండి. దానికోసం మా ఫ్రెండ్ సజెస్ట్ చేశారు, రూపేరి లిక్విడ్తో క్లీన్ చేస్తే చాలా నీట్గా సిల్వర్ ఐటమ్స్ మంచిగా కొత్త వాటిలో షైనింగ్ వస్తాయని చెప్పిందనమాట తను. సో నేను ఇది యూస్ చేద్దామని చెప్పేసి తెప్పించానండి. ఇది ఒక డ్రాప్ వేసేసి బ్రష్ తీసుకొని ఇలా స్క్రబ్ చేశానమాట అన్నీ. మనం ఇలా స్క్రబ్ చేస్తున్నప్పుడే ఆటోమేటిక్గా కలర్ మొత్తం మనకి బ్లాక్నెస్ ఏదైతే ఉందో అది మొత్తం క్లియర్ అయిపోతుందండి మనం స్క్రబ్ చేసేటప్పుడే. ఇలా అన్నీ చిన్న చిన్న ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో ఫస్ట్ నేను యాక్చువల్గా ఏంటంటే ఎక్స్పెరిమెంట్ లాగా అందుకు చేద్దామని చెప్పేసి చిన్న ఐటమ్స్ వరకు తీసుకున్నాను అనమాట. సో అవి చిన్న చిన్న దీపాలు, బౌల్స్, లక్ష్మీ అమ్మవారు ఇవి వరకు ఒకసారి టెస్ట్ చేసి తర్వాత పెద్ద ఐటమ్స్ పైన చేద్దామని చెప్పేసి చేశాను. నేను ఇట్లా బ్రష్ తీసుకుని స్క్రబ్ చేసేటప్పుడే ఆల్మోస్ట్ క్లీన్ అయిపోయిందనమాట. ఇంత ఫాస్ట్గా ఇట్లా షైనింగ్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. ఎందుకంటే నార్మల్గా మనం వేరే దేనిపైన అయినా పెట్టి మనం స్క్రబ్ చేస్తే కొంచెం షైనింగ్ వస్తుంది, కానీ ఇంత లక్ష్మీ అమ్మవారు చూడండి ఎంత నీట్గా ఎంత షైనింగ్ అనిపిస్తుందో. న్యూ వన్ ఎలా ఉంటుందో అలానే ఉందన్నమాట దీపాలు కూడా. ఈ బౌలు పూర్వాంశ అన్నప్రసన్న అప్పుడదండి. చూడండి ఎంత షైనింగ్గా సిల్వర్ ఈరోజు కొన్న సిల్వర్ లానే ఉన్నాయన్నమాట, అంత నీట్గా ఉన్నాయి. కానీ ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంత తొందరగా ఇంత క్లీన్ అవుతాయని చెప్పేసి. చూడండి చాలా షైనీగా కనిపిస్తున్నాయో. Thank you for watching.